అరిగిపోతాయని
కాళ్ళకేసుకోనైనా కాళ్ళకేసుకో. బా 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 బా
పొదుపు లతప్ప, పొదుపు.
పొదుపా. కాళ్ళకేసుకోనైనా కాళ్ళకేసుకో.
రిక్షావాడు లతప్ప,
ఎందుకు అట్లా అరుచుకుంటావు శ్రీను బాబు?
రిక్షావాడు లతప్ప. శ్రీహరి ఇంటికి వెళ్ళాలి, ఎంత వద్దే అన్నా. వాడు నీ పేరు చెప్పగానే ఏమన్నాడో తెలిసిన? 3 దారులు ఉన్నాయ్యా అన్నాడు. ఏ క్లాస్ దారిలో పోతే 7 రూపాయలు, బి క్లాస్ దారిలో పోతే 3 రూపాయలు, సి క్లాస్ దారిలో పోతే పైసా అక్కర్లేదన్నాడు.
ఏ క్లాసులనే వచ్చింటారు బాబు?
ఏ క్లాస్ దారిలో 7 రూపాయలు ఎక్కువ కాదు, బి క్లాస్ దారిలో 4 రూపాయలు తక్కువ కాదు,
మీరు ధనవంతులు కదా బాబు.
సి క్లాస్ దారిలో తప్ప వాడు కూర్చుంటాడంటే నేను దొక్కాలంట అని ఒక ఒప్పందం కుదుర్చుకున్నాను. ఒప్పుకున్నాడు, తప్పుతుందా?
తప్పదు.
వాడు కూర్చున్నాడు, నేను దొక్కినా. తీరా మీ ఇంటి చివరికి వచ్చేసరికి రంగనాయకి మేడ మీద నుంచి రోడ్డు వైపు చూస్తుందని నాయన రిక్షాపై ఇంత తొక్కు అన్నాడు. 3 తొక్కులు తొక్కాలి నీ గుమ్మంలో పడ్డా.
అబ్బా,
ఇక్కడికి వచ్చాక రాసుకొని 3.5 ఇమ్మంటున్నాడు. ఆడికి నా దగ్గర ఉన్న 3 ఇచ్చి అన్నా రూపాయి ఎగచ్చి ఇమ్మంటున్నాడు.
ఇస్తే పోలే,
పోలే.
ఇస్తే పోలే ఇస్తే పోలే అంటే ముండ ఇస్తే పోతాదనే కదా నా బాధ. డబ్బు కష్టపడితే తెలుస్తుంది, ముండలకి ఏం తెలుసు? అవును లతప్ప,
పోగొట్టుకుంటే కాడ పోగొట్టుకుంటారు కానీ రిక్షా వారికి ఇచ్చగానే మిగిలిస్తావా బాబు?
లతప్ప డబ్బులు అంటే ఎందుకు మీకు ఇంత నిర్లక్ష్యం?
అంతే.
ఓహో, అందుకే నా సచ్చినాడు మిమ్మల్ని అందరు చందాలు వేసుకొని పడేస్తారు
అవును బాబు, సచ్చినాడు మాత్రం మమ్మల్ని సొందాలేస్తారు. మీరు బతికున్నాక ఏ గొడ్ల పాత్రలో పెట్టి వెండి బంగారం తులసి కడిగి మీ నోట్లో వస్తే గానీ అప్పుడు మీ పానం గుట్టుక్కునదు.
లతప్ప. అది మా అదృష్టం, ఇది మీరు దురదృష్టం. అవును లతప్ప, ఇల్లు సొంతమా?
సరేనాయనా? మన సొంతం బాబు.
ఏమన్నా మాతోటి వారు పంట కోసి వేసినారు.
వేసినారు, మన కమిటీ వాళ్ళు మొత్తం వేసినారు.
అవును అవును, ఇంత భవనం ఎలా కనపడుతుంది? మన ఇంటికి గరండాలు వేసావా కడ్డీలు వేసావా?
మన కమ్యూనిస్టు రంగయ్య గారు ఉండాలే, ఆయన తరపున కమ్యూనిస్టు వారు మొత్తం కలిసి కట్టించినారు బాబు ఈ డాబు.
గరండాలు వేసావా కడ్డీలు వేసావా?
చూస్తా బాబు, లెక్క చూసుకోలే నేను.
గరండాలా కడ్డీలా చెప్పు.
చెప్తా,
ఈ గరండ ఎవరు వేసినారు?
అది కదా. ఆయమ్మ కదా.
అది బుక్కులో రాసుకునే బాబు.
కానీ అట్టే కానీ బతికిందాం లేదు లతప్ప. ఈ వారగరండ ఎవరు వేయించినట్టు
ఇది తలారి రంగయ్య వేయించాడు బాబు.
బుద్ధిందే నీకు? బుద్ధిందే?
ఏం బాబు,
ఆయన మీ ఇంటికి ఎందుకు వస్తారు? చాలా మంచివాడు.
ఎందుకు రాడు?
వచ్చాడా?
వచ్చినాడు, వచ్చినాడు, వేసినాడు.
వచ్చినాడా? వేసినాడా? వేసిందే వేసినట్లు తప్ప ఏ పుట్టులో ఏ పోతుందో ఎవరికి తెలుసు లతప్ప.
ఈ వారం ఎవరు వేయించినట్టు?
నాగరాజు బాబు,
ఆయన వచ్చింటాడు వేసింటాడు.
వేపూరి నాగరాజు.
పాస్ట్ ఆయన వచ్చింటాడు వేసింటాడు. ఆయన మేము క్లాస్మేట్, బ్యాటింగ్ కూడా ఇద్దరం ఒకటే.
ఆ తర్వాత మళ్ళీ ఎవరేసారనుకోండి బాబు?
వీళ్ళిద్దరి మధ్యలో సెంటర్లో నాది ఒకటి తెలిసిన.
అబ్బా, ఇక్కడ మధ్యలో ఖాళీ లేదు బాబు, ఖాళీ లేదు. అక్కడ గవర్నమెంట్ ఇచ్చారు స్థలం నాకు, గవర్నమెంట్ ఇచ్చారు. కావాలంటే అక్కడ వంటశాల కట్టిస్తున్నా, కావాలంటే ఎనికింద.
ఈ అమ్మకడు మాడ అందరితో ముందర వేయించుకుని నన్ను ఎనికేయమంటావా? నేను ఎనికేసేవాడిలాగా కనపడుతున్నాను ముండా నీకు? వెనక కాలు వచ్చినప్పుడు చెప్పు, కృష్ణయ్య గారు కీలో నిలబడినట్టు నిలబడి వచ్చి వేసిపోతా. వేయించుకుంటే వేయించుకోలే, అందరి విలాసాలు కనపడతాయి కదా, రంగైతే కనపడుతుంది. ఇప్పుడు నాకు దండాలు
నీ ఇష్టం నాయన, వేస్తే ఏ లేకుంటేలే, వేస్తే ఏ లేకుంటేలే.
వేయించుకుంటే వేయించుకోలే. ఇంట్లో ఎంతమంది ఉన్నారు? అలంకరణ బాగుంది.
మేము ముచ్చటగా ముగ్గురం ఉంటాం బాబు.
ఎవరెవరు?
నా పేరు శ్రీహరి, మా పెద్దమ్మాయి చింతామణి, మా చిన్నమ్మాయి చిత్ర.
ఈ గది ఎవరిది?
ఇదే మా చిన్నమ్మాయి చిత్ర బాబు.
ఓ అబ్బో, కిటికీల అద్దాలు బాగున్నాయి కానీ ద్వారం ఇరుకు లతప్ప.
ఎంత ఇరుకైనా కూడా ద్వారం చిన్నదైనా లోపల చాలా విశాలం ఉంది బాబు.
లతప్ప నువ్వు వ్యాపారంలో నువ్వు చేయాలి, విశాలంగా కట్టించుకుంటావు లతప్ప. లతప్ప గది అంటే అది జిగాలు జిగాలు తలకు తలకు బయట ఎంత అందంగా అంటే లోపలికి పోతే ఎంత అందమో ఏమో.
అది మా పెద్దమ్మాయి చింతామణి.
లతప్ప ఓ లోనికి పోయి
అబ్బా
లతప్ప లోపల ఏదో చెప్తాం, టక్ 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 అంటాను.
వాళ్ళ మా అమ్మాయి సంగీతం సాధన చేస్తుంది బాబు.
సంగీత సాధన ఒక్కరితోనే ఇద్దరితోనే
అవు, ఇద్దరితో
వాయించే వాళ్ళు సన్నగా వాయించే వాళ్ళు లతప్ప ఏమన్నా దెబ్బతింటాయేమో,
ఒక హార్మోనిస్టు, ఒక తబలిస్టు.
దెబ్బతినవా?
వాయించి వాయించి మా గురువు గారి మోకాలు నొప్పులు రావాల్సిందే కానీ మా పెట్టెలు మాత్రం భద్రంగా ఉంటాయి బాబు.
అవును, మీ ఇంపార్టెంట్ కంపెనీలు ఎదవుతారు లతప్ప.
జర్మనీ మాది.
మరి నీకైతే ఎక్కడ
నాది ఇదే రానైనా అదో ఇక్కడ ఉంది.
ఉండు లతప్ప, నువ్వు బయట నువ్వు ఇద్దరు లోని పోతే మనకు అమ్మాయిలు ఉన్నారు లోపల, అపార్థం ఒక్కసారి కూర్చో.
ఏమనుకుంటారు? ఏమనుకోరు.
అంత వాసన బూజు పట్టిపోయింది. ఎవరినో పిలుచుకొని బూజు తుడుచుకోరాదు.
అప్పుడు ఉన్నారు బాబు, తపలిస్తూ వెంకటస్వామి ఉన్నారు. ఆయన ఉండేది దినాలు నా గది శుభ్రంగా కష్టపడ్డేవాళ్ళు.
శుభ్రంగా ఎవరు రాలేదా?
ఇప్పుడు మోగ ఉండేన్ని దినాలు మోగు తీర్చుకున్నారు. మోగు తీరింది, ఇప్పుడు బూజు మిగిలింది.
నిరుత్సాహం పడకుల తప్ప బొంతకు తగ్గ గద్ద ఉండనే ఉన్నాడు.
ఆ, ఆ,
మా కొట్టులో గుమ్మస్తున్నాడు.
ఆ, ఆ.
4 ఫీట్ పొట్టివాడైన మహా గట్టివాడు.
ఎన్ని అడుగులు ఉంటారు బాబు?
4 ఫీట్ 4 అడుగులు.
4 అడుగులు.
పొట్టివాడైన మహా గట్టివాడు.
అవును, నాకు ఇంగ్లీష్ రాదు కదా.
ఉదయాన్న సత్యనందిని మొదలు పెట్టాడనుకో, నువ్వు వద్దు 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 అని చెప్పి చూస్తానే ఉంటాను ఉండా.
ఆ కుర్రోణ్ణి మీ ఇంట్లో సద్దన్నం పెట్టి మా ఇంటికి పంపి వాని దులుపుడు ఏదో చూస్తాను బాబు.
మక్కడుపు మాడ దీని పూజలు కూడా నేను సజ్జనం పెట్టాను మొన్న, కానీ మనకు అవసరం ఇప్పుడు దాంతో పెడదాం. సరేలే లతప్ప, సత్యన్నం పెట్టి పంపుతా, వాంతో పూజలు.
ఆ, ఆ.